హాయ్, ఎలా ఉన్నారు? ఈ సమ్మర్లో చలవ చేసే ఈ పెసరపప్పు చారుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది, అదేవిధంగా మన ఆరోగ్యాన్ని కూడా చాలా చలవ చేస్తుందండి. సమ్మర్లో ఇలాంటివి చేసుకుంటే కాస్త హ్యాపీగా రైస్ మొత్తం తినేయచ్చండి. అయితే ఆలస్యం చేయకుండా ఈ పెసరపప్పు చారుని చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా నేను ఒక కుక్కర్ని తీసుకున్నాను. దానిలోకి ఒక కప్పు పెసరపప్పును తీసుకున్నానండి. ఇది పట్టు తీసేసిన పెసరపప్పు. దీనిలో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని ఒక రెండు మూడు సార్లు బాగా నీట్గా కడిగేసుకోవాలండి. ఇప్పుడు దీనిలోకి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని వన్ అవర్ ముందుగా ఈ పెసరపప్పుని నానబెట్టి ఉంచుకోండి. పెసరపప్పు చాలా త్వరగా ఉడికిపోతుంది, అదేవిధంగా చాలా త్వరగా కూడా నానిపోతుందండి. చూడండి, వన్ అవర్లో నాకు పప్పు మొత్తం ఇలా నానిపోయిందండి. పెసరపప్పు త్వరగా ఉడికిపోద్ది కాబట్టి కుక్కర్లో అయినా పెట్టుకోవచ్చు, నార్మల్గా అయినా ఉడికించుకోవచ్చు. నేనైతే కుక్కర్లో పెట్టుకుని ఒక రెండు విజిల్స్ వేయించేసుకున్నానండి. ఈ కుక్కర్ చల్లారుతూ ఉంటుంది. ఈ లోపు మనం దీనిలోకి పోపు ప్రిపేర్ చేసుకుందాం. నేను పప్పులోకైనా పప్పుచారులోకైనా దేనిలోకైనా నెయ్యితోనే తాలింపేస్తానండి. అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు పోపు దినుసుల్ని యాడ్ చేసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయి, కరివేపాకు, ఎండుమిర్చి వీటిని యాడ్ చేసుకుని పోపులు మాడిపోకుండా ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకోండి. ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. ఈ ఉల్లిపాయలు కాస్త వేగిన తర్వాత ఒక పెద్ద సైజు టమాటాని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని టమాటా ముక్కలు, అలాగే రెండు పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసుకుని వాటిని కూడా యాడ్ చేసుకున్నానండి. ఈ టమాటా పచ్చిమిర్చిని కూడా కాసేపు ఈ పోపుల్లో ఫ్రై అవనివ్వాలండి. ఇలా ఫ్రై చేసుకుని పెట్టుకుంటే సాంబార్ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు దీనిలోకి పులుపు కోసం ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకున్నాను. చింతపండుని తక్కువగా తీసుకుని నానబెట్టుకున్నానండి. నేను ఆల్రెడీ బాగా పండిన టమాటాని యాడ్ చేసుకున్నాను కాబట్టి పులుపు తక్కువే పడుతుంది. ఈ చింతపండు నానుతూ ఉంటుంది. ఈలోపు మనం కుక్కర్ చల్లారాక మూత తీసేసుకుని ఆ పప్పుని ఒకసారి ఒక గరిటతో కానీ లేదంటే పప్పు గుత్తితో కానీ ఇలా మెత్తగా మ్యాష్ చేసేసుకోండి. పెసరపప్పు త్వరగానే మెత్తగా ఉడికిపోయింది కదా. చూడండి, ఇలా బాగా కలిపేసుకుంటే పప్పు పలుకులు ఏమీ లేకుండా ఇలా మెత్తగా క్రీమీగా అయిపోద్దండి. దీన్ని మిక్సీ జార్లో వేసుకోవాల్సిన అవసరమే ఉండదు. దీనిలోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని ఇలా జోరుగా పప్పుగా అయిన తర్వాత మనం ఫ్రై చేసుకున్న టమాటా ఉల్లిపాయ ముక్కల్లోకి ఈ పప్పునంతా యాడ్ చేసేసుకోండి.
దీనిలోకి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని ఇలా పప్పుచారుని ఇలా పల్చగా అయ్యే వరకు బాగా కలిపేసుకోండి. పప్పుచారు ఈ కన్సిస్టెన్సీలో ఉంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. దీన్ని బాగా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు బాగా మరగనివ్వాలి. దీనిలోకి కొద్దిగా పసుపు, ఉప్పు, నేను ఆల్రెడీ పచ్చిమిరపకాయలు, ఎండుమిర్చి యాడ్ చేశాను కాబట్టి కారాన్ని యాడ్ చేయట్లేదు. మీరు టేస్ట్ చేసుకుని కారాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ పప్పుచారు ఇలా ఎక్కువసేపు మరిగితేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు బాగా మరగనివ్వాలండి. ఇలా పొంగొచ్చిన తర్వాత మనం ముందుగా గుజ్జు తీసి పెట్టుకున్న ఈ చింతపండు రసాన్ని ఈ పప్పుచారులో యాడ్ చేసేసుకోండి. చింతపండు రసం యాడ్ చేసాక కూడా కాసేపు బాగా మరగనివ్వండి. ఇలా టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఇలా పప్పుచారు మరిగిన తర్వాత మీకు స్వీట్ ఇష్టమైతే ఒక టూ టేబుల్ స్పూన్ బెల్లాన్ని యాడ్ చేసుకోండి. ఇలా బెల్లం యాడ్ చేసుకోవడం వల్ల పప్పుచారుకి మరింత టేస్ట్ పెరిగి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు దీనిలోకి కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన పెసరపప్పు చారు ప్రిపేర్ చేసేసాం. నా వీడియో మీకు నచ్చినట్టయితే చిన్న లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you so much for watching. Bye.